కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలను నెరవేర్చే వరకు పోరాడాలని రేవంత్ రెడ్డి మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చారని B R S party working president కేటీఆర్ అన్నారు. వరంగల్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన సభకు కేటీఆర్ హాజరయ్యారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన వంద రోజుల లోపలనే ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని, డిసెంబరు నెలలోనే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి చెప్పారని ఆరోపించారు. మరి ఆరు గ్యారంటీలు ఎక్కడ పాయే, రుణమాఫీ ఎవరికన్నా అయిందా అని కేటీఆర్ అన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో పది సీట్లు గెలిస్తే కేసీఆర్ దేశ రాజకీయాలను ప్రభావితం చేస్తారని అని చెప్పారు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య, వరంగల్ ఎంపీ అభ్యర్థితో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు ఈ ఈ సభలో పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పథకాలు ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ కాని పరిస్థితి ఏర్పడ్డది. ఈనాడు ఏది ఏమైనా సరే మనం అందరం కూడా మన ఉద్యమంలో సాధి.
కొంతమంది ఓట్లేసింది, కొంతమంది ఏమో పెన్షన్ పెరుగుతుందేమో అని కొంతమంది ఓట్లేసింది. కేసీఆర్ ఇచ్చిన నీళ్ళు ఎక్కడ పోతాయి, కేసీఆర్ తెచ్చిన కరెంట్ ఎక్కడికి పోతుంది, అవన్నీ ఉంటాయి, దాని మీదకి వెళ్ళి ఇంకేందో వస్తుందని చెప్పి ఇంకొంతమంది ఆశపడ్డారు. సరే, జరిగింది జరిగిపోయింది. కానీ ఈరోజు నూట ఇరవై రోజుల తర్వాత, నూట ముప్పై రోజుల తర్వాత ఏంది పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అంటే ఒక్కసారి ఆలోచించమని చెప్పి ఇక్కడున్న మా అన్నదమ్ములను, ఆడబిడ్డలందరినీ నేను కోరుతా ఉన్నా. ఒక్కసారి మీరు సమాధానం చెప్పాలా? ఎవరికన్నా ఈ రాష్ట్రంలో తులం బంగారం వచ్చిందా? వచ్చిందా రాలేదా? ఎవరికన్నా వచ్చిందా? నెలకు రెండు వేలు ఇస్తుండు కేసీఆర్, నేను నాలుగు వేలు ఇస్తా అన్నాడు, నాలుగు వేలు వచ్చిందా? ఎవరికన్నా వచ్చిందా? ఒక్క ముసలవ్వ కన్నా, ఒక్క ముసలయ్య కన్నా? కొత్తదిచ్చుడు కాదు, జనవరి నెల పెన్షన్ కూడా ఎగ్గొట్టిండు రేవంత్ రెడ్డి.